సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ చదరం వెంకట్రావు గారు రచించిన పద్యాలలో 89, 90 పద్యాలు. 89వ పద్యం ముందుగా. భర్గమేవును భవ్యమేవును భద్రమేవును శంకర, నిర్గమించెను గర్వమంతయు నిన్ను సన్నుతి చేయగన్. దుర్గమం బగు మోక్షమిచ్చడి దుర్గనాథుడ నీవులే, స్వర్గ సౌఖ్యములిచ్చువాడవు సాంబమూర్తి ఈశ్వర. 90వ శ్లోకం పద్యం. విశ్వమోహన సోమ సుందర విస్మయాకృతి లింగమా, విశ్వమోహన సోమ సుందర విస్మయాకృతి లింగమా, విశ్వరక్షణ చేయు స్వామిని ఈశ్వరుండవు నీవెలే, విశ్వరక్షణ చేయు స్వామివి ఈశ్వరుండవు నీవులే, విశ్వవీక్షణ చేయు మూర్తివి ఈశ్వరీ ప్రియవల్లభ, విశ్వసుందర అక్షరుండవు విశ్వమూర్తివి ఈశ్వర, విశ్వసుందర అక్షరుండవు విశ్వశక్తివి ఈశ్వర, విశ్వశక్తివి ఈశ్వర, విశ్వశక్తివి ఈశ్వర. లక్ష్మీ భాస్కర్.